ఈ పాఠానికి స్వాగతం. అమెరికాలో పుప్పొడిని వ్యాపింపచేసే కీటకాలు, ముఖ్యంగా తేనెటీగలు తగ్గిపోతున్నాయి. దీనివల్ల పర్యావరణం మరియు వ్యవసాయం గురించి ఆందోళన పెరుగుతోంది. తేనెటీగలు పువ్వుల నుండి తేనెను నాకడం మరియు పీల్చడం ద్వారా సేకరించగలవు. కాని పరాన్నజీవి పురుగుల వల్ల అవి ప్రమాదంలో ఉన్నాయి. ఈ పురుగులు పెద్ద తేనెటీగలకు మరియు వాటి పిల్లలకు వైరస్లను వ్యాపింపచేస్తున్నాయి. తేనెటీగల సంఖ్య తగ్గడంతో టెక్నాలజీ సహాయం తీసుకుంటున్నారు. ఉదాహరణకు బీవైజ్ అనే కంపెనీ కృత్రిమ మేధస్సుతో పనిచేసే తేనెటీగల పెట్టెలను తయారుచేసింది. ఇవి తేనెటీగల ఆరోగ్యాన్ని గమనించి అవసరమైనప్పుడు చికిత్స అందిస్తాయి. అదే సమయంలో అమెరికాలోని ఒక ముఖ్యమైన తేనెటీగల పరిశోధనా ప్రయోగశాల మూసివేసే ప్రమాదముంది. ఇది తేనెటీగలను కాపాడే ప్రయత్నాలకు ఆటంకం కలిగిస్తుంది. పర్యావరణ సమతుల్యత మరియు ఆహార భద్రత కోసం పుప్పొడి కీటకాల ఆరోగ్యాన్ని కాపాడటం చాలా ముఖ్యం. చైనాలోని గుయిజౌ రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల దశాబ్దాలలో ఎన్నడూ లేనంత పెద్ద వరదలు వచ్చాయి. రాంగ్జియాంగ్ కౌంటీలోని డూలియు నదిలో నీటి ప్రవాహం సెకనుకు 11,400 క్యూబిక్ మీటర్లకు చేరింది. ఇది సాధారణ స్థాయి కంటే 11 మీటర్లు ఎక్కువ. జూన్ 18న మొదలైన భారీ వర్షాల వల్ల గత 30 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా నీటి మట్టాలు పెరిగాయని అధికారులు తెలిపారు. ఈజిప్టు రాణి హట్షెప్సుత్ విగ్రహాలను ఆమె తర్వాత వచ్చిన సవతి కొడుకు మూడవ తుత్మోస్ పగలగొట్టించాడని చాలాకాలంగా నమ్ముతున్నారు. కాని యాంటిక్విటీ అనే పత్రికలో ప్రచురింపబడిన ఒక అధ్యయనం ఈ అభిప్రాయాన్ని సవాలు చేస్తుంది. టొరంటో విశ్వవిద్యాలయానికి చెందిన ఈజిప్టు శాస్త్రవేత్త జూన్ ఈ వాంగ్ 1920ఏళ్ల నాటి తవ్వకాల రికార్డులను తిరిగి పరిశీలించారు. 3500 సంవత్సరాల పురాతన విగ్రహాలలో చాలా వరకు మెడలు, మోకాళ్లు మరియు చీలమండల వద్ద పద్ధతిగా పాడు చేయబడ్డాయని, కాని కొన్ని ముఖాలు చెక్కు చెదరకుండా ఉన్నాయని ఆయన కనుగొన్నారు. ఇలా చేయడం మగ ఫారోల విగ్రహాల విషయంలో కూడా చేసే ఒక ఆచారమని ఆయన తెలిపారు. దీనినే ఆధ్యాత్మిక శక్తిని నిర్వీర్యం చేయడం అంటారు. ఈ పరిశోధన ప్రకారం రాణి జ్ఞాపకాలను చెరిపేయాలనే ఉద్దేశంతో కాకుండా రాజవిగ్రహాల ఆధ్యాత్మిక శక్తిని తొలగించే ఒక ఆచారంలో భాగంగా ఈ విగ్రహాలను పాడుచేసి ఉండవచ్చును. అయితే మూడవ తుత్మోస్ రాణి హట్షెప్సుత్ పేరును కట్టడాల నుండి తొలగించమని ఆదేశించాడని వాంగ్ అంగీకరించారు. కాని దీనికి కారణం మతపరమైన నిబంధనలు, వనరుల పునర్వినియోగం మరియు రాజకీయాలే కాని శత్రుత్వం లేదా లింగ వివక్ష కాకపోవచ్చునని ఆయన వాదించారు. ఈ పరిశోధన ఈజిప్టు యొక్క విజయవంతమైన మరియు అరుదైన మహిళా ఫారోలలో ఒకరైన హట్షెప్సుత్ వారసత్వం గురించి మనకు కొత్త విషయాలను తెలియజేస్తుంది. ఆమె తన 15 ఏళ్ల పాలనలో వాణిజ్య మార్గాలను విస్తరించి పెద్ద భవన నిర్మాణ ప్రాజెక్టులను చేపట్టారు.
ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO డబ్లిన్లో జరిగిన పొగాకు నియంత్రణపై ప్రపంచ సదస్సులో తన గ్లోబల్ టొబాకో ఎపిడమిక్ 2025 నివేదికను విడుదల చేసింది. దాదాపు 2 దశాబ్దాలలో మొదటిసారిగా ధూమపానాన్ని అరికట్టటంలో పురోగతి మందగించిందని హెచ్చరించింది. Director general doctor Tedros Adhanom Ghebreyesus రాబోయే సంవత్సరంలో ప్రభుత్వాలు కనీసం ఒక అదనపు ఎంపవర్ విధానాన్ని ఉత్తమ స్థాయిలో అమలు చేయాలని కోరారు. పొగాకు వినియోగాన్ని తగ్గించడానికి మరియు ఆరోగ్య ఆదాయాలను పెంచడానికి ఎక్సైజ్ పన్నుల పెంచడం అత్యంత ప్రభావవంతమైన సాధనమని ఆయన నొక్కి చెప్పారు. పశ్చిమ ఒంటారియో విశ్వవిద్యాలయం మరియు అథబాస్కా విశ్వవిద్యాలయం పరిశోధకులతో కూడిన ఒక అంతర్జాతీయ బృందం 2024 YR అనే గ్రహశకలం 2032 డిసెంబర్ 22న చంద్రుణ్ణి ఢీకొట్టే అవకాశం 4.3% ఉందని అంచనా వేసింది. మే నెలలో జేమ్స్ వెబ్ టెలిస్కోప్ పరిశీలనల నుండి ఈ కొత్త సంభావ్యతను కనుగొన్నారు. దీని గురించిన వివరాలు జూన్ 12న ఒక ప్రాథమిక పత్రంలో ప్రచురింపబడ్డాయి. ఇది పగతం అంచనా వేసిన 3.8% కంటే ఎక్కువ. వేరే కొలతల ద్వారా ఈ గ్రహశకలం భూమికి ఎటువంటి ప్రమాదం కలిగించదని తేలింది. భూమిని ఢీకొట్టే ప్రమాదం 0.0017%కి తగ్గింది. స్పేస్ఎక్స్ మరియు యాక్సియోమ్ స్పేస్ కంపెనీలు యాక్సియోమ్ మిషన్ 4 అనే ప్రైవేట్ అంతరిక్ష యాత్రను అంతర్జాతీయ స్టేషన్కు పంపడానికి నాసా తుది ఆమోదం తెలిపింది. ఈ ప్రయోగం జూన్ 25 బుధవారం ఉదయం 2:31కు కెనడీ స్పేస్ సెంటర్ నుండి ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా జరుగుతుంది. రాకెట్ యొక్క మొదటి భాగం కేప్ కెనావరల్లోని ల్యాండింగ్ జోన్ 1 వద్ద తిరిగి భూమిపైకి దిగడానికి ప్రయత్నిస్తుంది. ఒకవేళ ప్రయోగం వాయిదా పడితే 24 గంటల తర్వాత మరో అవకాశం ఉంది. ఈ 14 రోజుల యాత్రలో కొత్తగా నిర్మించిన క్రూ డ్రాగన్ C-21 అనే వ్యోమనౌకను ఉపయోగిస్తున్నారు. ఇందులో 4 మంది వ్యోమగాములు ఉంటారు. అనుభవమగ్నుడైన మాజీ నాసా వ్యోమగామి పెగీ విట్సన్ ఈ యాత్రకు నాయకత్వం వహిస్తారు. ఆమె ఇప్పటికే 675 రోజులు అంతరిక్షంలో గడిపి అమెరికా రికార్డు సృష్టించారు. ఆమెతో పాటు భారత వైమానిక దళం గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా పైలట్గా, పోలాండ్కు చెందిన స్లావోజ్ ఉజ్నాన్స్కీ విష్నివెస్కీ మరియు హంగరీకి చెందిన టిబోర్ కాపు మిషన్ స్పెషలిస్టుగా వెళ్తున్నారు. ఈ ఇద్దరూ 40 సంవత్సరాల తర్వాత తమ దేశాల నుండి అంతరిక్షంలోకి వెళ్తున్న మొదటివారు. చైనా తన శాస్త్రీయ మౌలిక సదుపాయాలలో గణనీయమైన పురోగతిని సాధించింది. సిచువాన్ రాష్ట్రంలోని డావోసీ కౌంటీలో ఒక అత్యాధునిక సౌర టెలిస్కోప్ నిర్మాణాన్ని ప్రారంభించింది. ఈ ప్రాజెక్టు లక్ష్యం ప్రపంచంలోని అత్యంత ఎత్తైన సౌరశాలను స్థాపించడం.
ఇది సౌరవలోకనంలో ఒక కొత్త దశను సూచిస్తుంది. దీనితో పాటు చైనా ఇటీవల రెండు ఆధునిక ఖగోళ టెలిస్కోప్ ప్రాజెక్టులను కూడా ప్రారంభించింది. ఖగోళ శాస్త్రంలో పురోగతితో పాటు చైనా కంపెనీ వనీ సైన్స్ ఫ్యూజన్ పవర్ కొలత పరికరాల ప్రయోగశాలను అభివృద్ధి చేయనున్నట్లు ప్రకటించిన తరువాత బాగా వృద్ధి చెందింది. దేశం ఏరోస్పేస్ టెక్నాలజీలో కూడా పురోగమిస్తుంది. ద్రవీకృత ఆక్సిజన్ మీథేన్ రాకెట్ ఇంజన్ల కోసం మొదటి 9 ఇంజన్ల ప్యారలల్ క్లస్టర్ హాట్ ఫైర్ పరీక్షను పూర్తి చేసింది. ఈ పరిణామాలు సౌరవలోకనం, అణుసంలీనం మరియు రాకెట్ ప్రపల్షన్ వంటి హైటెక్ శాస్త్రీయ రంగాలలో చైనా పెరుగుతున్న పెట్టుబడులు మరియు పురోగతిని ప్రతిబింబిస్తున్నాయి. 2025లో పరిశోధకులు ఫారోకర్ప్ నది సంబంధించియున్న ఆస్పర్జిల్లస్ ఫ్లేవస్ అనే విషపూరిత ఫంగస్ నుండి ఒక కొత్త రకమైన అణువులను గుర్తించారు. ఈ ఫంగస్ను ఈజిప్ట్ ఫారో టూటన్కామన్ సమాధిలో కనుగొన్నారు. ఇది లుకేమియా కణాలపై శక్తివంతమైన మరియు లక్షితమైన ప్రభావాలను చూపుతోంది. ఇది ప్రస్తుతం FDA ఆమోదించిన చికిత్సలకు పోటీగా నిలబడగలదని భావిస్తున్నారు. ఈ మార్పు చేసిన అణువులు కణ విభజనను నిరోధిస్తాయి. ఇది క్యాన్సర్ చికిత్సలో ఒక ఆశాజనకమైన పురోగతిని సూచిస్తుంది. ఈ ఆవిష్కరణ ఒక పురాతన కథను వైద్య అద్భుతంగా మారుస్తుంది. ఇది క్యాన్సర్తో, ముఖ్యంగా లుకేమియాతో పోరాడటానికి కొత్త ఆశను అందిస్తుంది. మీరు ఈ విషయాలను బాగా అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాం.